ఉన్న కాలేజ్ ఉంటే తన అందరం కూడా మనం ఒక ఐడెంటిఫీగాతో పంచానించాలని చెప్పాల్సిన అవసరం ఎందుకో మరి వేరే వేరే ఉన్నాయో ఏమో ఇంత మంచి ఒక కోయినూరు భద్రం మన దగ్గర ఉండి దీన్ని ఇప్పుడు పెట్టాల్సిన టైం అవసరమైంది లేట్ అయినా కానీ బెటర్ లేట్ దర్ తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అరవై దశకాలు పూర్తి చేసుకున్న కాలేజీలు అంటే వేల మీద దగ్గర పెట్టుకోలేదు మరి మన కాలేజ్ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మామూలు వ్యక్తుల అంటే ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి అక్కడ అమెరికా దాకా అనేక రంగాలలో రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతూ ప్రపంచంలో గుర్తింపుకున్న వ్యక్తులుగా చలామణి ఉన్నారు మరి అటువంటి బిడ్డలను ఇచ్చిన ఈ కాలేజీ ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఒక అనే ఒక శిఖరం పైన కూర్చోవాలన్న ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావడానికి ఇచ్చింది ఇదే నేను ఆశామాషంగా అన్నట్లే నేను ఈ కళాశాల సదుకోపోవచ్చు కానీ ఈ పట్ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా ఈ ప్రాంతంలో పెరిగిన వాడిగా మనకున్న ఒక ఆనిమత్యాన్ని దీన్ని ప్రపంచానికి రాష్ట్రానికి దేశానికి దాటి చెప్పాల్సిన అవసరం వచ్చింది ఆ బాధ్యత మేము తీసుకుంటున్నా మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మనం ఇస్తాం ఉన్నంత స్పేస్ పెద్దలు ఈ కాలేజ్ స్థాపన చేసిన వాళ్ళు సహకరించిన వాళ్ళు ఎంతో ముందు చూపుతోటి ఇంత పెద్ద గ్రౌండ్ మనకి ఇచ్చారు దాదాపుగా నలభై ఎకరాలు అని చెప్పి వారు అంటా ఉన్నారు ఆ నలభై ఎకరాల గ్రౌండ్ తోటి గ్రీత్ కాలేజీ బహుశా ఎక్కడ కూడా లేకపోవచ్చు అంటే మేము ఈ పని చేస్తా ఉన్నాము మా భవిష్యత్ తర్వాత మీకు ముందుకు తీసుకుపోతాయన్న అన్న ఆలోచన తోటి వారు ఆ రోజే మనకు ఒక అక్షయపార్త లాంటి ఈ కాలేజీని పరిసరా అని మనకిచ్చింది బ్రహ్మదేవు దీన్ని మొత్తం తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మనకి ఉంది సరే దీంట్లో ఇప్పుడు ఒక అవకాశం కూడా భగవంతునిచ్చిన అవకాశం మనం భావించుకోవాలి అరవై సంవత్సరాలు అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళి ప్రపంచాన్ని చెప్పడానికి అన్ని రకాలుగా మన సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి మన బాధలు చెప్పుకోవడానికి మన అవసరాలు తెలుపుకోవడానికి ఒక అవకాశం వచ్చింది ఎప్పుడైనా మనం చూస్తాం మన దగ్గర పనిచేసే వాళ్ళు లేకుంటే మనతోటి కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఓడ్చుకొని బయట చెప్పరు కానీ ఒక అమ్మాయి పెళ్ళి ఉన్నప్పుడు ధైర్యంగా ముందుకు పోయి అయ్యా నేను మా కూతురు పెళ్లి పెట్టుకుంటున్నా మీరు సాయం చేయండి అంటే వాటికి గౌరవప్రదమే ఉంటుంది సాయం చేసే వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటుంది ఎవరు కూడా వచ్చి రెండు ఒకటి మన అరవై వసంతాల కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుంటాము ఎవరెవరు ఇన్వాల్వ్ చేసుకుంటాము ఎంత విస్తృత స్థాయిలో దీన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేది ఇంతమంది ఉన్నారు ఇక్కడ మేము డిసైడ్ చేస్తారు ఒక అంగీకారంతో ఎలా చేస్తే బాగుంటుంది అని నిష్ణాతులు ఉన్నారు ఇక్కడ వాళ్ళ అనుభవాలు ఉన్నాయి ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో పెట్టుకుంటా బ్రహ్మాండంగా చేస్తాం ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని భవిష్యత్తు అరవై సంవత్సరాలకు మనం ఏం చేసుకోవాలి ఈ కాలేజీలో ఇంకా వేల మంది విద్యార్థులకు మనం ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలి ఈ కాలేజీ ద్వారా ఎటువంటి విజ్ఞానాన్ని అందించాలి అనేది అది కూడా సైమల్టేనియస్గా ప్యారలల్గా మనం ఆలోచన చేసి దానికి కూడా మనం పాటలు వేయాల్సిన అవసరం అందుకే ఎక్కడెక్కడో ఉన్నారు ఎంబీఎస్ కాలేజీలో చదివిన వాళ్ళు లేదా ఎంబీఎస్ తో ప్రేరణ పొందిన వారు వాళ్ళందరినీ కూడా మనం సమీకృతం చేయాల్సిన అవసరం ఉంది రోజు మనం దాదాపుగా నూట యాభై మంది వచ్చాం రాబోయే రోజుల్లో ఒక్కొక్కరం మళ్ళీ పది పది మందికి మోటివేట్ చేయడమా ఫోన్ చేసి చేయడమా మళ్ళీ పదిహేను రోజులకో ఇరవై రోజులకో మళ్ళీ మీటింగ్ పెట్టుకునే సంఖ్యను మూడు వందలు నాలుగు వందలు వెయ్యి రెండు వేల వందల కో చూపుకోవాలి ఈ సమిష్టి బాధ్యత దీంట్లో ఒకరి పెత్తనం లేదు ఒకరి ఆలోచన కాదు అందరం కలిసి మనవంత ప్రయత్నం ఏం చేయాలా ఈ కళాశాల నిలబెట్టడానికి ఏమేమి చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మనం చేస్తే చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది మనం మనం చేసుకునే ఉత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా ప్రధానమంత్రి గారు వస్తారా లేకుంటే గవర్నర్ గారు వస్తారా అవన్నీ ఇంపార్టెంట్ కాదు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం నెక్స్ట్ అరవై సంవత్సరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం చేయబోతా ఉన్నాం ఈ కళాశాలను ఎందుకు ఎట్లా ముందుకు తీసుకుపోతా ఉన్నాం వచ్చేవాళ్ళు యూఏపీ వస్తాం మనం పోతాం రిక్వెస్ట్ చేస్తాం ఈ కాలేజీ నుంచి చాలా చదివిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు అందరు సహకారం తీసుకుంటాం వారిని కోరుతాం అవసరం ఉంది అవకాశం ఉంది సందర్భం ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు ఇది మనకి కర్తవ్యం వర్క్ వచ్చేస్తే చాలా ఈజీ అయితే నేను ఒక కుమార్ గారు ఇక్కడ కూర్చున్నారు నాకేం అవసరం వినోద్ కుమార్ గారు ఉన్నారు నాకేం అవసరం పెద్ద గురి వెంకట్రామరెడ్డి గారు మనోహరెడ్డి గారు నాకేం అవసరం మేము నా కూర్చో కూర్చోలేదు కదా కాబట్టి వాళ్ళే చూసుకొని వింటే ఇది వాళ్ళ కోసం కూర్చోటం వాళ్ళ ఇంట్లో పని కాదు వాళ్ళ ఇంట్లో పెళ్లి కాదు ఏది కాదు ఈ వయసులో కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అంటేనే వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి 到底？Okay.